Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
సామాన్యమైన రైతు కుటుంబంలో పుట్టి పెరిగిన గరికపాటి వెంకట్ గారు తన స్వయం కృషితో అమెరికా వెళ్లి అక్కడ ఎన్నో సంస్థలను స్థాపించి నంబర్ 1 వ్యాపారవేత్తగా ఎదిగి ఎందరికో ఆదర్శంగా నిలవడమే కాకుండా మరెందరికో ఉద్యోగ కల్పన చేశారు. అమెరికా వెళ్లినా ఆయనకు తన సొంత దేశం మీద మక్కువతో భారతదేశ పాకశాస్త్ర వైభవాన్ని చూపించే విధంగా రెస్టారెంట్స్ ని స్థాపించడమే కాకుండా తన GVJ food export and import ద్వారా భారతదేశం నుండి కావలసిన దినుసులను అక్కడ మన భారతీయులకు చేరవేయడంలోనూ ముఖ్య పాత్ర పోషించారు. తను అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ అగ్రగామిగా నిలిచే గరికపాటి వెంకట్ గారు సమాజానికి ఏదైనా చెయ్యాలనే తపనతో గరికపాటి ఫౌండేషన్ను స్థాపించి నిరుపేద రైతులకు, చిన్నారులకు విద్యా వైద్య సేవలను అందిస్తున్నారు. బాగా బతకడమంటే మనం మన కుటుంబం మాత్రమే కాదు, మనతో పాటు మన చుట్టూ ఉన్న 10 మందిని బ్రతికించడం, సహాయపడటం అనే సిద్ధాంతంతో ఎందరికో పరోక్షంగా సహాయపడుతున్న గరికపాటి వెంకట్ గారు ప్రకాశం జిల్లాలోని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను స్వచ్ఛందంగా చేయించడంలో ప్రధాన పాత్ర పోషించారు. తన తండ్రి నుండి పుణికిపుచ్చుకున్న విలువలను అనుసరిస్తూ జీవితంలో ముందుకు సాగుతోన్న వెంకట్ గారు ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా నిరంతరం తనకు ఎంతో ప్రియమైన వారందరూ ఉన్న ముండ్లమూరు గ్రామం వైపే ఆయన ధ్యాస. రైతులపైన, ఆంధ్రులపైన కొనసాగుతున్న అన్యాయాలను, అక్రమాలను నిర్భయంగా ఖండిస్తున్న మన యువనేత, Janasena అధినేత Pawan Kalyan గారి సిద్ధాంతాలకు ప్రేరేపితమై ఆయన అడుగుజాడలను అనుసరిస్తూ మన కోసం, మన దర్శి ప్రజల భవిత కోసం వచ్చారు మన గరికపాటి వెంకట్ గారు.